హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి రెడీమేడ్ langa ఏంటంటే నడుము చాలా పెద్దగా ఉంది. అలాంటి వాళ్ళకి ఇక్కడ పైన పట్టి వేస్తారు కదా, దాన్ని విప్పేసుకోండి. విప్పేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీనికి ఎంత వెడల్పు ఎక్కువ వచ్చేసింది కదా, అందుకనేసి ఇంకా పాత కుచ్చులు ఏమీ కదిలించొద్దు, విప్పకుండా దీనిపైన చిన్న చిన్న కుచ్చులు అక్కడొకటి అక్కడొకటి అలా పెట్టేసుకోండి. మళ్ళీ నడుము కొలుసుకోండి, ఎంతైతే ఉండాలో అంత నడుము ఉంచుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా చిన్న చిన్న కుచ్చులు పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత మనం మళ్ళీ పట్టి అనేది వేసేసుకోవాలి. దీనికి ఇలా కుచ్చులు అయితే పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ పట్టిని తీసుకొని వెడల్పు ఉన్నదాన్ని కట్ చేసేసేయండి, సరిపడా ఉంచుకొని ఇక్కడ లోపల నుంచి అయితే స్టిచ్ చేస్తున్నాను. లోపల నుంచి కుట్టేసుకొని బయటికి తీసుకురావాలి. అప్పుడే పట్టి మళ్ళీ యాజ్ it ఈజ్గా మనకి పాతది ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇక్కడ కట్ చేసేసి ఎక్స్ట్రా ముక్కని ఇలా మడతెట్టేసి ఒక కుట్టు వేసేసి ఇక్కడ చూస్తున్నారు కదా, రిఫ్ లాగేసుకొని మళ్ళీ మన రెడీమేడ్.